హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు నేను మీకు ఒక మంచి కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఆల్రెడీ ప్రీవియస్గా కూడా కొంతమంది చూసే ఉంటారు, చూసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. బట్ మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే కలెక్షన్ కాబట్టి ఇదైతే నేను ప్రత్యేకంగా చూపిస్తున్నానండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి శంకు అండి. చాలామంది ఇప్పుడు పూజల దగ్గర శంకు పెట్టుకుంటున్నారు, ఇంకా అభిషేకం అది చేసుకోవడానికి వాడుకుంటున్నారండి శంకుని. ఇంకా మనకి కూర్మ అవతారం, విష్ణుమూర్తి అవతారం, కూర్మ అవతారంలో ఉన్న తాబేలండి. ఆ తాబేలు మీద మనకి అష్టలక్ష్మీలు వచ్చినాయి అన్నమాట. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఆ తాబేలు యాక్చువల్గా ఎలా వచ్చేస్తుంది అంటే ఏదో ఫ్లాట్గా తాబేలు వచ్చి ఏదో నాలుగు కాళ్ళు వచ్చినట్టు ఉంటాయి, గోరులతో సహా పెట్టారండి ఇక్కడ మనకి డిజైనింగ్ వచ్చేసి. ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే పై పార్ట్ పైన కింద పార్ట్ కిందకి వచ్చినట్టు కూడా తేడా తెలిసేలాగా చూపించారు చూడండి ఈ డిజైనింగ్లో అయితే. ఇది చాలా స్పెషల్ తాబేలు అని చెప్పుకోవచ్చండి మనం. చాలా హెవీ వెయిటెడ్ పీస్ అండి ఇది. సో ఇంకా దీనిపైన చూడండి శ్రీచక్రం, మెరు ఇవన్నీ కూడా వచ్చినాయండి. మొత్తం అష్టలక్ష్మిలు మీరు చుట్టూరు చూడొచ్చు అనమాట ఇక్కడ చూసినట్టయితే. ఇదిగోండి చూడండి, ఇలాంటి చూడాలి అన్న ఒక ఇదేంటి ఇది ఉండాలన్నమాట. సో నాకైతే అలాగే అనిపించిందండి, ఎంత బాగా అనిపిస్తుందో నాకు ఇది చూసినప్పుడల్లా అసలు. సో మళ్ళీ కూడా మీ అందరితో షేర్ చేద్దాము అని ఒకసారి షేర్ చేస్తున్నానండి. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, నేను బ్రాస్ ఐటమ్ ఆన్లైన్లో పంపిస్తూ ఉంటాను కదా. మీరు తప్పకుండా ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో ఒక WhatsApp నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఆ WhatsApp నెంబర్కి కాంటాక్ట్ చేసినట్టయితే మీరు సింపుల్గా ఆన్లైన్లో షాపింగ్ చేసేయచ్చండి. ఆన్లైన్ ద్వారా మీ ఇంటికి ఇప్పుడు హోమ్ డెలివరీ చేయబడుద్ది అనమాట. సో లేట్ చేయకుండా నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది చాలా క్లియర్గా చూపిద్దాము అని నేను పర్టికులర్గా అన్నీ చూపించండి. అసలు నేనే లిఫ్ట్ చేయడానికి నాకే కుదరలేదనమాట. సో వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల. ఇదిగోండి చూడండి, మనకి విష్ణుమూర్తి అవతారం మీద ఇలా అష్టలక్ష్మిలు వచ్చింది. అసలు మనం ఎలాంటి ఇక అయినా మంచిగా పెట్టుకోవచ్చండి. అంటే మనకి పెద్ద పెద్ద పెట్టుకొని ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇదైతే మంచిగా ఆఫీసెస్ ఆఫీస్లో ఏంటి పెద్ద పెద్ద హాల్స్ ఉన్న వాళ్ళు ఏంటి ఇలాంటివి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారండి పెట్టుకోవడానికి. సో ఇదైతే స్పెషల్గా విల్లాకి పెట్టుకోవడానికి అని చెప్పేసి తీసుకున్నారండి. తీసుకున్న వాళ్ళైతే ఇక్కడ మీకు వెనకాల మధ్యలో తోక కూడా కనిపిస్తుందండి. ఈ తాబేలు అంత అందంగా వచ్చిందనమాట. నిజంగా డిజైనింగ్ అయితే నాకే చాలా బాగా నచ్చిందండి. సో దీని బ్యాక్ సైడ్ చూసినట్టయితే మీరు ఇక్కడ మనకి తాబేలుకి ఎప్పుడు వెనక సైడ్ ఇలా ఉండాలి అని చెప్పేసి అంటారు కదండి, ఏవో నెంబర్స్ వేసి, సో అవి కూడా ఉన్నాయండి.
ఇంకా ఇది వచ్చేటప్పటికి ఇంకొక స్పెషల్ పీస్ అని చెప్పుకోవచ్చండి, laughing budha. మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అని అనుకుంటే మంచిగా మనం laughing budha చేస్తూ ఉంటారండి చాలామంది. ఇవ్వాలి laughing budha అని అనుకుంటూ ఉంటారు. సో ప్లాస్టిక్ ఇలాంటి వాటిల్లో కాకుండా ఇప్పుడు మనం ఇత్తడిలో ఇచ్చేసాము అంటే లైఫ్ లాంగ్ ఇంకా వాళ్ళకి ఒక గుర్తులా ఉండిపోతుందండి. ఆ laughing budha స్టాచ్యూ వచ్చేటప్పటికి మనకి ఇంతవరకు మట్టి వాటిల్లోనే వచ్చాయి, ఆ తర్వాత డిబ్బీల్లో వచ్చే డిబ్బీ మోడల్లో వచ్చాయి, చాలా మోడల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు మనకి బ్రాస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో మీరు ఇంకా వచ్చే కలెక్షన్లో మీకు ఇంకా ఫొటోస్ కూడా చూపిస్తానండి, ఇంకా మంచిగా ఎలా ఉన్నాయి ఏంటి అని. సో డిఫరెంట్ సైజెస్లో అయితే ఉన్నాయన్నమాట. ఇదైతే ఈ laughing budha అయితే ఒక స్పెషల్ అనే చెప్పుకోవచ్చండి. సో ఇంకా మీకు కనుక కలెక్షన్ నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు అయితే. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. రెగ్యులర్గా అడుగుతూనే ఉంటాను నేను ఇవన్నీ కూడా. సో ఇంకొకటి ఏంటి అంటే వినాయకుడు స్టాచ్యూస్ అండి, కుబేర దీపాలు. కుబేర దీపాల్లో కూడా మోడల్స్ ఉన్నాయి మనకి. ఇంకా ప్రీవియస్గా నన్ను చాలామంది అడిగేవారండి, ఇలాంటి పంచదీపాలు వచ్చినాయి, శంకు చక్ర నామ దీపాల్లో వచ్చినాయి అని. ఇక్కడ మనకి చూసినట్టయితే మీకు లేటెస్ట్ మోడల్గా హ్యాండిల్స్ కూడా వచ్చేసినాయి అండి. ఎంత బాగున్నాయంటే ఈ కలెక్షన్ అంత బాగున్నాయని చెప్పుకోవచ్చండి. సో ఇంకా లేట్ చేయకుండా ఎవరికైతే ఇలాంటి కలెక్షన్ అన్ని పర్చేస్ చేయాలి అని ఇంట్రెస్ట్గా ఉందో వాళ్ళు లేట్ చేయకుండా కింద డిస్క్రిప్షన్లో మీకు నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు తీసుకోవచ్చు. ఇవి కేరళ మోడల్ చిన్నవి అని చెప్పేసి అంటున్నారండి, ప్రీవియస్గా అడిగారనమాట. సో ఇప్పుడు మనకైతే ఇవి అన్నీ అవైలబుల్గా వచ్చేసాయండి. చాలా చిన్న కుందులు అనమాట, మనకి చూడడానికి కూడా చాలా ముద్దుగా ఉన్నాయి. ఐదు వత్తులు వేసుకుని వెలిగించుకునే మోడల్ అండి ఇవి వచ్చేటప్పటికి. సో ఇంకా వీటి హైట్ కూడా వీటి హైట్ కూడా మీరు వీడియోలోనే చూస్తారు కదా. ఇంకొకటి ఏంటంటే ఇది ఒక పీట అండి, మువ్వలు గంటలు వచ్చిన పీట. ఇంకా ఇక్కడ అమ్మాయి విగ్రహాలు కూడా వచ్చినాయండి చుట్టూరు నాలుగు మూలల పీట కాళ్ళు లాగా. సో ఇది ఒక మంచి పీస్ అని చెప్పుకోవచ్చండి నిజంగా. అసలు ఇప్పటి వరకు చూసే ఉంటారు మీరు కూడా. అఫ్ కోర్స్ నేను చూడలేదండి, అందుకే అంత స్పెషల్గా చూపించాను అనమాట ఆ ఐటెంని. ఇంకా పోపుల బాక్సులు మీరు ఎప్పుడు అడుగుతూ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ పోపుల బాక్సులు అని చెప్పేసి. సో మనకి పోపుల బాక్సులు ఇవేనండి. ఇంకా కుందుల్లో కూడా వేరే సైజెస్ ఉంటాయి కదండి మనకి. సో అవన్నీ కూడా ఈరోజు మీకు చూపిస్తున్నాను నేను. ఏ సైజెస్లో కావాలి ఏంటి అన్న ఆ సైజులో ప్రిఫర్ చేయొచ్చండి మీరు. సో ఇదిగోండి ఇక్కడ చూసినట్టయితే మీకు తులసి కోట దీపాలు కూడా కనిపిస్తూ ఉంటాయండి. ఇప్పటికీ ఇదేంటి మనం యూజ్ చేసుకుంటున్నాం కదండి, తులసం దగ్గర దీపం అది పెట్టినప్పుడు అది బాగా యూజ్ అవుతుంది అనమాట. అందరికీ కూడా బ్లాకిష్ వచ్చేయడం అలా ఏమి ఉండట్లేదండి, జస్ట్ హీట్ అవుతుంది అంతే, వేడి పడుతుంది. సో ఇది ఒక నక్షత్ర హారతి అని చెప్పేసి అంటారు సంథింగ్. సో ఆ ఐటెం కూడా చాలా బాగుందండి. ఈ వీడియోలో అనుకుంటున్నాను నేను మంచి మంచి కలెక్షన్ మీకు స్పెషల్ ఐటమ్స్ అన్ని చూపించాను అని అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా అలా అనుకుంటే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేసేయండి, కామెంట్ కూడా చేసేయండి. ఇంకా పక్కనైతే కొద్ది కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి, అవన్నీ కూడా ఇగ్నోర్ చేయండి. ఇంకా మనకి మేకింగ్ చేసినప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అన్నది ఒక ఐడియా ఉంటుంది కదా అందరికీ. సో ఇలాగేనండి మనకి మేకింగ్ అన్నది ఇలాగే బ్రాస్ ఐటమ్ రేకులో ఉంటుంది. ఇవైతే చూడండి డైస్ అంటారు కదా అవన్నమాట. నేను కూడా ఈసారే చూసాను డైస్ అన్నాయి. సో ఇదిగోండి డైస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మనం అడుకున్నప్పుడు డైస్ అన్నవి ఎలా ఉంటాయండి సేమ్ అలానే ఉన్నాయన్నమాట. అన్ని డాట్స్ కూడా వచ్చినాయి, ఒకవైపు ఫోర్, ఒకవైపు సిక్స్, వన్ టూ త్రీ అన్ని సైడ్స్ అలా కవర్ చేసినాయి అండి. సో ఇంకా బాక్సులు అవి ఇదిగోండి కలెక్షన్. ఇదిగో డైస్ ఇంకొకసారి చూపిస్తున్నానండి నేను. ఒక సైడ్ మొత్తం ఫైవ్ ఉంటాయి, ఇంకొక సైడ్ వన్ త్రీ. ఇదిగోండి డైస్ మీద ఎన్ని నెంబర్స్ ఉంటాయి కూడా నాకు నిజంగా ఐడియా లేదండి. సో మీకైతే ఐడియా వస్తుంది కదా. ఇదేనండి స్పెషల్ దీపం, నేను మీకు చెప్దాం అనుకున్నాను కదా ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఇదిగోండి ఇక్కడ మనం కర్పూరం పెట్టుకోవాలి, కింద దీపం వెలిగిస్తామన్నమాట. ఆ హీట్కి కర్పూరం అదేంటి కరిగి మొత్తం రూమ్ అంతా స్ప్రెడ్ అవుద్దంటండి స్మెల్. ఇది ఒక స్పెషల్ దీపం అనే చెప్పుకోవచ్చండి. స్పెషల్గా దీన్ని మా మదర్ కూడా వాడుతున్నారు, నిజంగానే బాగుందండి. నేను మీకు చూపిద్దాం అనుకున్నాను ఇంట్లో ఐటెం, కానీ నాకు అంత ఐడియా లేదు, షాప్కి వెళ్ళినప్పుడే తీసేసాను నేను. సో ఇంకా లేట్ చేయకుండా తీసేసుకోండి కావాలనుకుంటే మీకు కూడా. ఇంకొకటి ఏంటంటే ఇది ఒక మోడల్, అదేంటి చెప్పాలి అంటే మనం వెలిగిస్తాం కదండి సాంబ్రాణి కుందు, అది వెలిగించుకోవడానికి అనమాట. సో సాంబ్రాణి కుందు వెలిగించి అది లోపల పెట్టేసి మనం ఇలా క్లోజ్ చేసేయచ్చండి. మంచి హెవీ వెయిటెడ్ ఐటమ్ అండి. ఇది వచ్చేటప్పటికి సాలిడ్ పీస్ అనమాట. ఇది ఏనుగండి, దానికి గంట కూడా వచ్చింది. సో చాలా అంటే చాలా బాగుందండి ఈ ఐటమ్ నిజంగా. ఇది వచ్చేటప్పటికి త్రీ అండ్ హాఫ్ కేజీ ఉందండి వెయిట్. ఇదిగోండి మనకి గడిలు అవన్నీ దేనికంటే మనకి స్మెల్ బయటికి స్ప్రెడ్ అవ్వడానికి అనమాట. ఫ్రంట్ మనకి గంట కూడా ఉంది. చాలా స్పెషల్ ఐటమ్ అండి, రేర్ పీస్ ఇది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank.